పచ్చి మామిడికాయలతో మ్యాంగో మురబ్బా. ఇంట్లో పచ్చి మామిడికాయలు ఎక్కువ ఉంటే ఇలా ఒకసారి మురబ్బా చేసుకుని గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, చేసుకునే విధానం: పచ్చి మామిడికాయలు కడుక్కుని మనం తుడుచుకుని ఇక్కడ పెట్టుకున్నాం. మామిడికాయలు మా చెట్టువేనండి ఇవి. వీటిని ఇలా చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్నాక ఇలా ముక్కలు కోసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు మామిడికాయ ముక్కలు కొలతండి. ముందు స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని కాగినాక మనం ఇక్కడ కనపడుతున్న మామిడికాయ ముక్కల్ని స్టీల్ గిన్నెలో నీళ్ళు కాగినాక దాంట్లో వేసుకుని 5 నిమిషాలు ఆగినాక తీసుకోవాలి బయటికి. ఇప్పుడు అదే గిన్నెలో మనం బెల్లం వేసుకుని కరగబెట్టుకుని 2 యాలక్కాయలు దంచుకుని వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుని చిటికెడు ఉప్పు కూడా వేస్తున్నాం. ఇప్పుడు దీంట్లో మామిడికాయ ముక్కలు వేసి ఉడకనివ్వాలి. ముక్కల్ని మనం బాగా ఉడకనివ్వాలి. గరిటెతో పద్దాకి తిప్పకూడదు. మామిడికాయ ముక్కలు ఇలా ఉడికి బెల్లం అంతా పీల్చుకుంటే ఇలా తీగ పాకం రావాలి. బెల్లం మామిడికాయ ముక్కలు చక్కగా ఉడికి రంగు మారి ఇలా ఉంటాయి. వీటిని ఇప్పుడు ఒక గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా మనం తినొచ్చు. మామిడికాయలు లేని సీజన్లో కూడా మనం ఇలా తినొచ్చు చక్కగా. మీరు కూడా చేసి ఇంట్లో పిల్లలకి అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు.